నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చదువుకున్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేకపోతే పెళ్ళైన వారు కావచ్చు, ఇతరులతో మనం చూసుకుంటే వాళ్ళైతే సంబంధాలు పెట్టుకుంటూ ఉన్నారన్నమాట. కువైట్లో ఒక అమ్మాయి మనం చూసుకుంటే ఒక యువకుడిని ప్రేమించడం జరిగింది. చాలా సంవత్సరాలుగా వాళ్ళైతే ప్రేమించుకుంటూ ఉన్నారన్నమాట. ఏమో ఉన్నట్లుండి మనం చూసుకుంటే ఆ అమ్మాయి అయితే ఇక మనం ఇంతటితో ఆపేద్దామని చెప్పేసి బ్రేకప్ అయితే చెప్పడం జరిగిందనమాట. బ్రేకప్ చెప్పిన తర్వాత ఆ యొక్క యువకుడు ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు. ఆ అమ్మాయి యొక్క ఫోటోలు ఏవైతే ఉన్నాయో, ఇద్దరు కలిసి ఉన్నప్పుడు సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో పెట్టేస్తానని చెప్పేసి ఆమెనైతే బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడనమాట. దీనికి ప్రధాన కారణం ఆమె అతన్ని దూరంగా పెట్టడం అన్నమాట. దీంతో ఆ యొక్క అమ్మాయి మనం చూసుకుంటే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. అలాగే పోలీసులు కూడా దీన్ని గోప్యంగా కేసును నమోదు చేసి గోప్యంగా అయితే దర్యాప్తు చేయడం జరిగింది. ఆ యొక్క యువకుడిని పిలిపించి అతడి ఫోను, హార్డ్ డిస్క్ మరియు ప్రతి దాంట్లో మనం చూసుకుంటే వాళ్ళ ఫోటోలను తొలగించడం జరిగింది. అలాగే ఆ యొక్క అమ్మాయి ఫోన్లో కూడా అతని యొక్క ఫోటోలు పూర్తి సమాచారాన్ని అయితే తొలగించినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మీరు బాగా ఉన్నప్పుడు అబ్బాయితో కానీ మగవారితో కానీ సన్నిహితంగా ఉంటారు, ప్రేమగా ఉంటారు, ఫోటోలు అవి తీసుకుంటారు. ఏదైనా కొద్దిగా గొడవలు వచ్చి విడిపోయిన తర్వాత ఆ ఫోటోలను ఆసరా చేసుకొని మగవాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు. ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమ్మాయి తప్పు ఎంత ఉందో అబ్బాయి తప్పు కూడా అంతే ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.